ఆవేశం లేదు, కోపం లేదు, ఎదురొచ్చాడు కొట్టడం లేదు. ఏమైపోయింది? తిరిగి జన్మిస్తే మనం కూడా అంతే. నీ లోపల ఒక మృదుత్వమైన ఆత్మ ఒకటి వస్తుంది. నువ్వు మాట్లాడుతుంటే ఎదుటోడికి వినాలనిపిస్తుంది. కానీ మన మాటలు ఎలాగ ఉంటాయి? ఏమైంది నీకు? ఏమైంది? ఏం గడిచింది? ఇదేంటంటున్నా అసలు? అసలు నువ్వు విశ్వాసమేనా? ఎట్లుండాలి మన భాష? మృదుత్వం ఉండదా? పలకరింపు ఎలాగ ఉండదు మనది? విశ్వాసి, క్రైస్తవ విశ్వాసది మాట ముందు మాట చివరు, బ్రదర్ సిస్టర్ వస్తుందా మనకి? చెప్పనా? బిలీవర్స్ కనిపిస్తే వస్తుంది, మిగతా వాళ్ళతో మాట్లాడినప్పుడు రాదు. నేను ఒక చోట పోయాం కారు కొందామని. ఆయన దగ్గరికి పోగానే మాట్లాడగానే సోదరా అని పిలిచా ఫస్ట్ మాట. కొద్దిసేపు అయిన తర్వాత ఆయన అడిగాడు, నేను పాస్టర్ అని చెప్పా. మీరు ఫస్ట్ సోదర అనగా నాకు తెలిసిందండి అన్నాడు. సహోదరా అన్నా. అర్థమవుతుందా మీకు? మన బిలీవర్స్ కనిపిస్తేనే మనం అంటాం కాదండి, బయటికి వెళ్ళా కూడా అలాగే ఉండాలిగా. నేను ఒక మాట అంట, కోపాలు తెచ్చుకోరు ఎవరు, తెచ్చుకున్నా పర్వాలా. మనం కనిపించడం వల్ల సిస్టరు బ్రదర్ అంటే మనం ఎవరైనా ఎంట పడతారా? నా ఎంట పడతారా నీలో తేడా ఉందంట నేను ఫస్ట్. ఎందుకని? బ్రదర్ అంటే క్రేజీ పోదు, సిస్టర్ అంటే క్రేజీ పోదు. తెలీలా, ఇది మగ తెలియదు ఆడ తెలియలా లేదండి. దెయ్యాలు అనేక రకాలుగా తిరుగుతున్నాయి. నీ నోట్లో నుంచి మొట్టమొదటి పదం అనేస్తే బోలా.